కృష్ణా డెల్టా పరిధిలో సాగు భూములకు పట్టిసీమ ఎత్తిపోతల కాలువ నుండి సాగునీరు అందించడం పట్ల ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశారు. మంగళవారం ఏలూరు రూరల్ మండలంలోని పాలగూడెంలో పంట కాలువలను రైతు సంఘ నాయకులు పరిశీలించారు. పట్టిసీమ కాలువ నుండి విడుదల చేసిన సాగునీరు పంట కాలువలకు రావడంతో రైతులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మాట్లాడుతూ దెందులూరు నియోజకవర్గ పరిధిలోని కృష్ణా గోదావరి డెల్టాల ఆయకట్టు శివారు ప్రాంతంగా ఉందని చెప్పారు. కృష్ణా డెల్టా పరిధిలో భూములకు సక్రమంగా సాగునీరు అందక అన్నదాతలు ఆందోళన చెందారని అన్నారు. నారు ఎదిగిపోయినా నాట్లు వేయడానికి తగినంత సాగునీరు లేక ఏం చేయాలో అర్థం కాక ఇబ్బందులు పడ్డారని తెలిపారు. ఈ పరిస్థితుల్లో దెందులూరు నియోజకవర్గ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, జలవనరుల శాఖ అధికారులు స్పందించి పట్టిసీమ ఎత్తిపోతల పథకం కాలువ నుండి కృష్ణా డెల్టా పరిధిలోని కాలువలకు సాగునీరు మళ్లించి అన్నదాతలను ఆదుకోవడం వల్ల కృతజ్ఞతలు తెలిపారు. సాగునీరు విడుదల పట్ల హర్షం వ్యక్తం చేశారు. అయితే పంట కాలువలో గుర్రపుడెక్క, తూడు, తుక్కుతో నిండిపోవడంతో నీరు సక్రమంగా పారడం లేదని పంట కాలువలను బాగు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు రైతులు, కౌలు రైతులు పాల్గొన్నారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కృష్ణా డెల్టా పరిధిలో సాగునీరు అందక అన్నదాతలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ పరిస్థితుల్లో రైతాంగానికి సాగునీరు ఇచ్చి పంటలను కాపాడాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున కూడా విజ్ఞప్తి చేస్తాం. అయితే గౌరవ శాసనసభ్యులు అట్లాగే అధికారులు కూడా ఇవాళ పట్టిసీమ ద్వారా వస్తున్న వాటర్ని కొప్పులవారిగూడెం దగ్గర కాలువలోకి మళ్లించి ఆ రకంగా కృష్ణాయగట్టుకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇవాళ పంట బోధులకి నీళ్లు వస్తూ ఉన్నాయి. అయితే ఎండిపోతున్న నారుమళ్ళు ఈ నీళ్లు ద్వారా బతికే అవకాశం ఉన్నది. అయితే గోదావరి డెల్టా కింద నా నాట్లు పూర్తయిపోతున్నా సరే ఇవాళ కృష్ణా ఆయకట్టు కింద ఇంకా నాట్లు పూర్తి కాని పరిస్థితి ఉన్నది. అన్నదాతలు చాలా ఆందోళన చెందుతున్న సమయంలో ఇవాళ ప్రభుత్వ అధికారులు స్పందించి నీళ్లు ఇవ్వడాన్ని మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ పంట పూర్తి అయ్యే వరకు కూడా నీళ్లు ఇదే పద్ధతుల్లో ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ గోదావరి గోదావరి డెల్టాకి కానీ అట్లాగే కృష్ణా డెల్టాకి కానీ ఇవాళ పాలగూడెం ప్రాంతం ఆయకట్టు శివారు ప్రాంతం ఆయకట్టుగా ఉన్నది. ఇటు గోదావరి నుంచి నీళ్లు సక్రమంగా రావడం లేదు, అటు కృష్ణా నుంచి కూడా నీళ్లు సక్రమంగా రావడం లేదు. కాబట్టి నీళ్లు సక్రమంగా వచ్చే పద్ధతుల్లో ప్రభుత్వం వ్యవహరించాలి. అంతేకాకుండా కాలువలన్నీ కూడా పంట బోధులన్నీ కూడా గుర్రపుడెక్క, తూడు, చెత్త చెదారంతో నిండిపోయిన పరిస్థితి ఉన్నది. ఈ కాలువలు కూడా వెంటనే బాగు చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టాలి. అందుకు నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా మేము రైతు సంఘం తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి సక్రమంగా సాగునీరు అందిస్తేనే రైతు ఆనందంగా పంట పండించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా సాగునీరు అందించే కార్యక్రమాన్ని ఇవాళ ప్రభుత్వం చేపట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పటికైనా నీళ్లు అందించినందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, కాబట్టి ఈ పంట పూర్తయ్యే వరకు ఇదే పద్ధతిలో సాగునీరు అందజేయాలి, కాలువల్ని బాగు చేయాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున రైతుల తరఫున కోరుతా ఉన్నాం.